ఈ రోజు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మార్గశిర మాసం యొక్క విశిష్టతలు తెలుసుకుందాం. మార్గశిర మాసం ముక్తికి మార్గం అని చెప్తున్నారు. మార్గశిర మాసం అంటే చాంద్రమాన సాంప్రదాయాన్ని అనుసరించి ఎప్పుడు వస్తుంది? మృగశిర నక్షత్రంలో పౌర్ణమి వచ్చిన రోజున, అంటే చంద్రుడు ఉదయించే నెలని మార్గశిర మాసం అంటారు. ప్రతి నెలకి కూడా పేరు ఎలా వచ్చింది అంటే ఆ చంద్రుడు ఏ నక్షత్రంలో పౌర్ణమి రోజు ఉంటాడో దానిని బట్టి మనకి పన్నెండు నెలలు పేర్లు నిర్ణయించారనమాట. అంటే మా మార్గశిర మాసం ఎందుకు వచ్చిందంటే మృగశిర నక్షత్రంలో పౌర్ణమి వస్తుంది, అది అందుకని మార్గశిర మాసం అన్నారు. ఈ నెల విష్ణుదేవుని స్వరూపం అని చెప్తారు. ఈ మాసం ప్రకృతి కాంతికి సీమంతం లాంటిది అంటారు. తుషార బిందువుల హేమంతం అంటే మంచు చక్కగా పడుతూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకి అత్యంత ఇష్టమైన మాసం ఇది. భగవద్గీతలో పరమాత్మ ప్రత్యక్షంగా ఆయనే చెప్పారు. మరి విభూతి యోగంలో విశేషమైన అన్నీ చెప్పినప్పుడు మాసానాం మార్గశీర్షం, మాసాల్లో నేను మార్గశిర మాసాన్ని అని స్వయంగా కృష్ణ పరమాత్మ చెప్పాడు గనక మార్గశిర మాసం ఎంత విశిష్టమైందో ఆ ఒక్క మొక్కలో పరమాత్మ వాక్కును బట్టి తెలిసిపోతుంది. ఈ నెలలో సూర్యోదయం కంటే ముందు చన్నీటితో తల స్నానం చేసిన వాళ్ళకి చలి బాధ అనేది ఉండదు. బ్రహ్మీ ముహూర్తంలో నీటిలో అగ్ని సూర్యుడు కలిసి ఉంటారని శాస్త్రం చెప్తోంది. అందువల్ల బ్రహ్మీ ముహూర్తంలో స్నానం చేయటం ఎంతో ఆరోగ్యప్రదం. సంధ్యావందన జపధ్యానాదులు నిర్వహించటం వల్ల సూర్యశక్తి, అగ్ని తేజస్సు కూడా మన మనస్సుని బుద్ధిని కూడా వికసింపజేస్తాయి. అందుకే మార్గశిర మాసంలో ధనుర్మాసం మొదలైన నాటి నుంచి విధిగా తెల్లవారుజామునే నిద్రలేసి స్నానం చేయటం ఆచారంగా వస్తుంది. ఈ నెలలో మొదటి రోజు నదులలో స్నానం చేసి శ్రీ లక్ష్మీ సమేత శ్రీ మహావిష్ణువుని స్మరించుకుని నదుల్లో దీపాన్ని విడిచిపెట్టిన వాళ్ళకి ఆరోగ్యంతో పాటు సకల సంపదలు కలుగుతాయి. ఈ మాసమంతా శ్రీ విష్ణువుని తులసీ దళాలతో పూజించటం అనేది పుణ్యప్రదం. ద్వాదశి రోజు పంచామృతాలతో అభిషేకం చేయాలి స్వామిని. శ్రీ విష్ణువుతో పాటు సూర్యుని కూడా పూజించి శుభాలను పొందాలని కోరుతూ మనం ఏ పని చేస్తున్నా ఈ మాసంలో ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని స్మరిస్తూ ఉండాలి.
ప్రతిరోజు బ్రహ్మీ ముహూర్తంలో తులసి వృక్ష సన్నిధిలోని తులసి ఆకులను తీసుకుని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠిస్తూ శరీరానికి పూసుకుని స్నానం చేయాలి. ఈ మార్గశిర మాసం ఎన్నో పుణ్యదినాలకి ఆలవాలమైంది. మార్గశిర శుద్ధ షష్ఠి స్కంద షష్ఠి అంటారు. శివకుమారుడైన కుమారస్వామి ఈ రోజున తారకాసురుణ్ణి సంహరించాడని, ఈ తిథి అతనికి ప్రియమైనదని శాస్త్రాలు చెప్తున్నాయి. తెలుగు వాళ్ళు దీన్ని సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా పిలుస్తారు. మార్గశిర శుద్ధ ఏకాదశి వైకుంఠ ఏకాదశి అంటారు. దీన్నే మోక్ష ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున విష్ణువు ఆలయాల్లో ఉత్తర ద్వారం నుంచి వెళ్ళి దర్శనం చేసుకుంటే మోక్షం తథ్యమని భక్తుల యొక్క విశ్వాసం. తిరుపతి, శ్రీరంగం వంటి వైష్ణవ క్షేత్రాల్లో ఆ రోజు గొప్ప ఉత్సవం. వైకుంఠ ద్వారం నుంచి సూర్యుని ఉత్తరాయణ ప్రవేశ చిహ్నంగా భావిస్తారు. మోక్షద ఏకాదశి అంటారు. గీతా జయంతి సమస్త మానవాళికి ధర్మనిధి. భారతీయ ఆధ్యాత్మిక జగత్తులో శిఖరాయమానమైన భగవద్గీతను కృష్ణ భగవానుడు ప్రబోధించిన రోజు మార్గశిర బహుళ ఏకాదశిని విమలైకాదశి, సఫలైకాదశి అని కూడా పిలుస్తూ ఉంటారు. త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల సమైక్య స్థితి దత్తాత్రేయుడు. ఈ దత్తాత్రేయ జయంతిని మార్గశిరంలోనే శుక్ల పూర్ణిమ రోజున జరుపుకుంటారు. మార్గశిర శుక్ల త్రయోదశి రోజు హనుమద్ వ్రతం, మత్స్య ద్వాదశి ద్వాదశి ప్రదోష వ్రతం ఇవన్నీ కూడా ఆచరించడం అనేది పరిపాటైంది. ఈ మాసంలోనే అనంత తృతీయ, నాగపంచమి, సుబ్రహ్మణ్య షష్ఠి, పరశురామ జయంతి, సంకటహర చతుర్థి, ఫలసప్తమి, కాలభైరవాష్టమి, రూపనవమి, సఫల ఏకాదశి, కృష్ణ అంటే మల్ల ద్వాదశి అంటారు, యమదర్శన త్రయోదశి, ప్రదోష వ్రతం, శ్రీ మహావిష్ణువు సూర్యుని రూపంలో ధనుసు రాశిలో ప్రవేశించే పుణ్యవేళ ఈ మాసంలోనే జరుగుతుంది. ఈ ధనుస్సంక్రాంతినే ధనుర్మాసం అంటాం. ధనుస్సంక్రాంతి అంటే ధనుర్రాశిలో సూర్యుడు ప్రవేశించడమే సంక్రమణం, సంక్రాంతి అంటారు. ఇక్కడ ధనుర్రాశిలో ఈ మార్గశిర మాసంలో సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించిన రోజున ధనుర్మాసం మొదలు అంటారు. తిరుప్పావై పారాయణము ప్రారంభమయ్యే పుణ్యవేళ. ఇలాంటి ఎన్నో విశిష్టలతో విశిష్టతలతో కూడుకున్న మాసం కనుక శ్రీమన్నారాయణ్ణి తరించి జన్మసార్థకం స్మరించి జన్మసార్థకం చేసుకునేందుకు భక్తి భావనను పెంపొందించుకోవటానికి, దాన ధర్మాలు ఆచరిస్తూ పుణ్యఫలాల్ని దక్కించుకోవటానికి ఈ మార్గశిర మాసం సమస్త మానవాళికి కూడా ఎంతగానో ఉపయోగకారిగా ఉంది. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ అంటారు. ఏ నెలకి ఆ నెలే విశేషమైంది, ఏ రోజుకు ఆ రోజే విశేషమైంది. ఎప్పుడూ కూడా దే దేని దగ్గరకు వస్తే దాన్ని విశేషంగా చెప్తారు. మరి తతిమాయన్నీ తక్కువ, ఇది ఒక్కటే ఎక్కువ అంటే, ఇప్పుడు వంతెనకి ఆధారంగా ఎన్నో పిల్లర్స్ వేస్తారు. ఏది తక్కువ ఏది ఎక్కువ అంటే ఎవరైనా ఏమైనా చెప్పగలరా? కానీ మనం దేని దగ్గర నుంచుంటే అది పెద్దగా కనిపిస్తుంది. తతిమాయి కొంచెం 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 చిన్నగా కనిపిస్తాయి. చిన్నగా కనిపించినాయి అని అది తక్కువ అంటామా? మనం అక్కడికి వెళ్తే అది పెద్దగా కనిపిస్తుంది, ఇది చిన్నగా కనిపిస్తుంది. అది అర్థం చేసుకోవాలి. కానీ ఇది ఒక్కటే విశేషమైంది, మళ్ళీ రేపు ఇంకోటి విశేషమైందని చెప్తారు. అన్నీ అట్లా చెప్తారేంటి అంటే ఇవన్నీ మనకి చెప్పేవి మరి నమ్మటానికి సాధ్యమయ్యేనా ఏనా అని అనుమానం వస్తుంది. కనుక ఏ దేనికదే విశేషమైంది. ఇప్పుడు వంతెన ఉదాహరణ మనకి చక్కగానే అర్థమవుతుంది ఎవరికైనా. ఎందుకంటే దేని దగ్గర నుంచుంటే అది పెద్దగా, తతిమ అవి చిన్నగా ఎలా కనిపిస్తాయో అలాగే ఏ మాసం దగ్గరకు వస్తే అది గొప్పగాను, ఏ భగవంతుడి దగ్గర చరిత్ర చెప్పుకుంటుంటే ఆ భగవంతుడు గొప్పగాను అని చెప్తారు. అంతేగాని వీళ్ళు గొప్పవాళ్ళు అంటే వాళ్ళు తక్కువ వాళ్ళు అని కాదు. ఎవరి విశేషాలు వాళ్ళకు ఉంటాయి. అంతేగాని ఏది తక్కువ చేయటానికి వీల్లేదు అని మనం తెలుసుకోవాలి. అనవసరమైన ఆలోచనలు పెట్టుకుని చెప్పే దాంట్లో మరి మనం వాస్తవాన్ని గ్రహించకపోతే అది మనకి తెలియక ఉన్న అవకాశాల్ని పోగొట్టుకున్నట్లే అవుతుంది. కానీ మనం తెలుసుకోవాలి. తెలుసుకుని మసులుకుంటే మంచి ఫలితాల్ని పొందుతారు. అందుకని ప్రతిదీ విశేషమైంది. ఆ విశేషాలను తెలుసుకోవాలి. చేతనైనంత వరకు సాధ్యమైనంత వరకు ఆచరించాలి. మనం తెలుసుకోకపోతే ఇంకొకళ్ళకి చెప్పలేం కదా. మరి అవి అక్కడ ఆగిపోతే ఎలా? ఆగకూడదు, అలా సాగుతూ ఉండాల్సిందే. అన్నీ తెలుసుకుంటూ ఉండాలి, మరి తెలియజేస్తూ ఉండాలి.
అది మన యొక్క ధర్మం. అది మన ఎవరి ధర్మం వాళ్ళు ఆచరిస్తే ధర్మో రక్షతి రక్షిత అంటారు. ఆ విధంగా మనకి మార్గశిర మాసం యొక్క విశిష్టతని మనం చక్కగా తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.